ఇప్పుడు ఎవరైనా పుష్ప దగ్గర వెయ్యి కోట్ల టాపిక్ తెస్తే ఏయ్ గమ్మునుండవా, అదేదో పెద్ద కొండను మోసే పనైనట్టు మాట్లాడుతున్నావే, తేలికైన సంగతే కదా, ఇదిగో ఇట్టా చేసేయొచ్చు అని తనదైన రాయలసీమ స్లాంగ్లో గట్టిగానే చెప్పేసేటట్టున్నారు. వెయ్యి కోట్లకు పైగా ఏవైనా టార్గెట్లుంటే చెప్పండి, కొట్టి చూపిద్దాం అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది మూవీ టీంలో. మాస్ జాతర అంటే ఎలా ఉండాలో ఎగ్జాంపుల్ చెప్పినట్టుంది పుష్ప టూ టీజర్ని చూస్తుంటే. అందుకే నార్త్ ఇండియా నుంచి దండిగా లెక్కలతో దిగేశారు డిస్ట్రిబ్యూటర్లు. Pushpa two north theatrical rights ఎంత పలికాయో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. నార్త్లో pushpa 2 theatrical rights రెండు వందల కోట్లకు అమ్ముడుపోయాయి. ఈ న్యూస్ టాలీవుడ్ని షేక్ చేస్తుంది. ఇదే తరుణంలో హిందీ ఓటీటీ హక్కులు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పలికాయి. అంటే టోటల్గా పాతిక తక్కువ ఐదు వందల కోట్లకు రీచ్ అయినట్టేగా. ఎలాగో ఓవర్సీస్ బిజినెస్, తెలుగు రాష్ట్రాల pre release business, other states rights, first day collections ఇవన్నీ కలుపుకుంటే వెయ్యి కోట్లు రావడం ఎంతసేపు అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు యూనిట్ మెంబర్స్. ఈ విషయం తెలిసాక ఏ బిడ్డ ఇది నా అడ్డా అని కాలర్ ఎగిరేస్తున్నారు ఫ్యాన్స్. ఆగస్టు పదిహేను కోసం ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు ఆడియన్స్. ఇంత బిజినెస్ చేసి ఇంతమందిలో క్యూరియాసిటీ పెంచేశాక బరిలో దిగితే ఏ రేంజ్లో ఉండాలో సుకుమార్కి బాగా తెలుసు. అందుకే ఇంచు ఇంచుని చూసి చూసి జాగ్రత్తగా రూపొందిస్తున్నారు దర్శకుడు సుకుమార్. ఏమాత్రం ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చిన Pushpa part one pan India రేంజ్లో తడాకా చూపించింది. అలాంటిది ఇప్పుడు పుష్ప టూ మేనియా ఇంకే స్థాయిలో ఉంటుందో మీ ఊహలకే వదిలేస్తున్నాం. మేం మాత్రం అంచనాలు అందుకోవడానికి సిద్ధమైపోతున్నాం అని అంటున్నారు యూనిట్ మెంబర్స్.